నమస్తే, welcome to T V triple nine news. Mancherial జిల్లా దేవాపూర్ పోలీస్ స్టేషన్ పరిధిలో జెడ్పీహెచ్ఎస్ ఎంపీపీఎస్ ధర్మారావుపేట పాఠశాలల నుండి గ్రామ పంచాయతీ కార్యాలయం మీదుగా దేవాపూర్ ఎస్ఐ ఆంజనేయులు ఆధ్వర్యంలో మాదక ద్రవ్యాల నిర్మూలనపై అవగాహన ర్యాలీ విద్యార్థులతో నిర్వహించారు. ఈ సందర్భంగా ఎస్ఐ ఆంజనేయులు, ఎంపీపీఎస్ ప్రధానోపాధ్యాయులు లచ్చయ్యలు మాట్లాడుతూ పిల్లలు ఏం చేస్తున్నారో తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు గమనిస్తూ ఉండాలని తెలిపారు. యువత ఎంతో మంచి భవిష్యత్తు కలిగి ఉండవలసిన వారు కొంతమంది చెడు మార్గాల వైపు ఆకర్షితులవుతున్నారని, మత్తుకు అలవాటు పడి గంజాయి అలవాటు చేసుకుని జీవితాలు నాశనం చేసుకుంటున్నారని వారిపై ప్రత్యేక నిఘా ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. గంజాయి, ఇతర మత్తు పదార్థాలు సేవించేవారు వారి మానసిక స్థితిని కోల్పోయి నేరాలు చేసే అవకాశం ఉంటుందన్నారు. గ్రామాలలో, పట్టణాలలో యువతీ యువకులు మంచి అలవాట్లతో తల్లిదండ్రులు మరియు గురువులు చెప్పిన మాటలు విని చదువుతో ముందుకు వెళితే చక్కని భవిష్యత్తు ఉంటుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు ఉదయ్ కుమార్, రాజ్ కుమార్, పంచాయతీ సెక్రటరీ అన్నపూర్ణ, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
ఈరోజు ఈరోజు యాంటీ డ్రగ్స్ డే సందర్భంగా ఎంపీపీఎస్ ధర్మరావు మరియు మా హై స్కూల్ కలిపి పోలీసు వారి ఆధ్వర్యంలో ఒక జులూస్ తీయడం జరిగింది. ముఖ్యంగా యువత కానీ పెద్ద మనుషులు కానీ చాలామంది ఈ మధ్యలో డ్రగ్స్కి అలవాటై, మత్తు పదార్థాలకు అలవాటై సమాజం కూడా బాగా ఎటుపోతుందో అర్థం కాని పరిస్థితిలో ఉన్న సందర్భంగా మరి ఆ పిల్లల కానీ పిల్లల తల్లిదండ్రులు కానీ ఈ అవేర్నెస్ అంటే ఒక రకమైన అవేర్నెస్ తేవడానికి ఇది జరిగి ఈ ప్రయత్నం జరుగుతుంది. ఇది ఎప్పుడు ఇలాగే జరగాలి సార్. ఎందుకంటే చాలా వరకు పిల్లలు కానీ పిల్లలతోనే మెసేజ్ తల్లిదండ్రులకి వెళ్తుంది. పిల్లలు చెప్తేనే తల్లిదండ్రులు వింటారు. ఎందుకంటే వాళ్ళకు కొంత అవేర్నెస్ ఉండదు పెద్ద మనుషులు కనుక. పిల్లలు కూడా ఇది జాడ్యం పోతుంది సార్. దీనికి మనం సమాజం కానీ మనం కానీ పిల్లల పిల్లల తల్లిదండ్రులు పిల్లలు అందరూ కలిసి ఈ యొక్క మత్తు పదార్థాల వినియోగాన్ని కంప్లీట్ అరికట్టే ప్రయత్నం చేస్తే సమాజం కానీ మన పిల్లలకు కానీ రాబోయే తరాలకు కానీ చాలా మంచి ఉపయోగం ఉంటుందని మేము
యాంటీ డ్రగ్స్ డేగా మరి ఈరోజు మా ఎంపీఎస్ పాఠశాల ధర్మరావుపేటలో మరియు అదేవిధంగా హై స్కూల్ పిల్లలతో ఇవాళ ఊర్లో జులూస్ తీయడం జరిగింది. అయితే ఈ డ్రగ్స్కు యువత అనేది ఈ మధ్యలో బాగా అలవాటు పడడం జరుగుతుంది. మరి ఈ పిల్లలతోనే మనం ఆ విషయాన్ని మనం చెప్పిస్తే మరి ఊర్లో ఉన్నటువంటి పెద్దలు కానివ్వండి, ఇంకా ఇతరత్ర వాళ్ళ అన్నలు, ఇంకా మిగతా వాళ్ళు వాళ్ళంతా కూడా మరి ఈ డ్రగ్స్ ఈ జులూస్ తీయడం వల్ల ఎందుకు ఈ జులూస్ తీశారు వీళ్ళు అనేదానికి వాళ్ళు అంటే ఆలోచన కలిగి ఆ అలవాటును తగ్గించుకోవడానికి లేకపోతే పూర్తిగా రూపుమాపడానికి అందరూ కూడా కృషి చేస్తారు. ఆ విధంగా దాని కొరకని మరి వాళ్ళ ఈ పాఠశాల స్టూడెంట్స్తో మరి ఒక జులూస్ తీయడం జరిగింది. మరి అందరూ కూడా దీన్ని రూపుమాపడానికి కృషి చేయాలి. అదేవిధంగా అందరి తోడ్పాటు విలేజర్స్ది, ప్రతి ఒక్కరు సమాజంలో ప్రతి ఒక్కరు కూడా దీన్ని అరికట్టడానికి కృషి చేయాలని నేను ఆకాంక్షిస్తున్నాను.